Tollywood నటి Biggboss fame Vithika Sheru పండుగ ఏదైనా ఆ వేడుకలకు తనదైన స్టైల్ మరియు సాంప్రదాయాన్ని జోడిస్తారు. ఈ ఏడాది సంక్రాంతి సంబరాల్లో వితికా తన లుక్ మరియు చిరునవ్వుతో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. దీనికి సంబంధించిన ఫోటోలను ఆమె తన ఇన్స్టాగ్రామ్లో పంచుకోగా అవి ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. పండుగ అంటేనే పట్టు వస్త్రాలు. వితికా ధరించిన సాంప్రదాయ పట్టు చీర, దానికి తగ్గట్టుగా ఆమె అలంకరణ చూస్తుంటే పక్కా తెలుగు ఇంటి ఆడపడుచులా కనిపిస్తున్నారు. ఆమె కట్టుబొట్టు నెటిజన్లను ఎంతగానో ఆకట్టుకుంటోంది. ఇంటి ముంగిట ముగ్గులు వేస్తూ పండుగ వాతావరణాన్ని ఆస్వాదిస్తూ వితికా దిగిన ఫోటోలు పండుగ శోభను రెట్టింపు చేశాయి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ వితికా చేసిన ఈ పోస్టుకు అభిమానుల నుంచి లైకులు, కామెంట్ల వర్షం కురుస్తోంది. నెటిజన్లు ఆమె అందాన్ని చూసి సాంప్రదాయానికి నిలువెత్తు రూపం అని, చాలా హుందాగా ఉన్నారు అంటూ ప్రశంసిస్తున్నారు.